హలో అండి, ఈరోజు మంచి పిక్నిక్, తర్వాత మంచి మీట్ కూడా మా గ్రూప్ సభ్యురాలైన రాణి వాళ్ళ పొలం దగ్గర. చూడండి నువ్వుల పొలం ఎంత బాగుందో అసలు. ఆ పక్షులు, తర్వాత కొంగలు అవి చక్కగా అనమాట. వాటి కిలకిల ధ్వనులతో మాకు మంచి హ్యాపీగా అనిపించింది. చాలా రోజులైంది ఇలాంటి దృశ్యాలన్నీ చూసి. చాలా రోజుల తర్వాత అందరికీ పల్లె వాతావరణం బాగా నచ్చేసింది. అందరికీ కూడా ఈ మధ్య ఇలాంటివి చాలా కనుమరుగైపోయాయిలేండి, వెళ్ళటం చూడటం కూడా. అలాగే ఈ రాణి వాళ్ళ ఇంటికి నేను ఫస్ట్ వెళ్ళగానే ఒక మంచి మొక్కని తనకు ప్రజెంట్ చేయటం జరిగింది. తను రాణి అనమాట. మా గ్రూప్ సభ్యులందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వైజాగ్ నుంచి వచ్చే వాళ్ళంతా వచ్చేసారు. ఇంకా ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా నెమ్మదిగా రావటం మొదలుపెట్టారనమాట.
మన విశాఖపట్నం నేచర్ గార్డెన్ సభ్యులందరం కలిసి ఎలమంచిలి అడ్మిన్ అయిన రాణి గారి ఇంటికి వచ్చాము.
ఇది రాణి వాళ్ళ ఇంట్లో కింద ఎంత బాగుందో అక్కడ కూడా. ఇక భోజనాలు డైరెక్ట్గా ఫామ్ దగ్గర ఫామ్ దగ్గరికి వెళ్ళిపోయాం ఇంటి దగ్గర నుంచి. చూసారుగా బొ బొబ్బర్లు గారెలు, తర్వాత పాల ముంజలు ఎంత బాగా చేశారు ఆవిడ విజయలక్ష్మి గారు. పనీర్ కూర బిర్యానీ మాత్రం రాణి చాలా బాగా చేసింది. అలాగే దద్దోజనం, తర్వాత గులాబ్ జాములు రోహిణి గారు చేశారు. అలాగే రవ్వ పులిహార చాలా బాగుంది. రవ్వ పులిహార, తర్వాత పెసర బిల్లాలంట, నేను కూడా ఫస్ట్ టైం విన్నాను. అది పద్మ గారని ఆవిడ చేశారు. విజయలక్ష్మి గారు పాలబూర్లకి అసలు తిరగలేదు, చాలా బాగా చేశారు. అన్నీ కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి రుచులు. పిల్లలు చాలా బాగా కష్టపడి చేశారు. రెండోది ఏంటంటే ఇంట్లో చేసిన అవటం వల్ల అందరూ ఆకలి మీద ఉండి భలే ఎంజాయ్ చేశారు. చాలా దూర దూరాల నుంచి కూడా వచ్చారండి. మధ్యాహ్నం నుంచి మరీ ఎక్కువైంది, ఎందుకంటే ఆ చుట్టుపక్కల విలేజ్ వాళ్ళందరూ ఈవినింగ్ నుంచి, అంటే మధ్యాహ్నం రెండు నుంచి వచ్చి అప్పుడు లంచ్ చేసి అప్పుడు మొదలుపెట్టారు కార్యక్రమాలన్నీ అనమాట. యలమంచిలి గార్డెన్ గ్రూపు, తర్వాత అనకాపల్లి గార్డెన్ గ్రూపు, తర్వాత వైజాగ్ నేచర్ గార్డెన్ గ్రూపు. వీళ్ళల్లో ఏంటంటే రాణికి క్లోజ్గా ఉన్న వాళ్ళని పిలిచింది. మొత్తం గ్రూపులు అయితే అసలు చాలా పెళ్ళిళ్ళే అయిపోద్ది. శ్రీ వెంకటదుర్గ రైస్ మిల్లు వీళ్ళదే అనమాట. రైస్ మిల్లు వెనకాలంతా ఫాము, అదంతా రాణి చూసుకుంటుంది అనమాట. ఇంకా లంచ్ మాత్రం అందరూ ఎంజాయ్ చేసే అప్పుడు బయట ఫామ్కి వెళ్దామని చెప్పి హాయిగా తీరిగ్గా కూర్చుని అన్నీ బాగా అరేంజ్ చేసింది. అక్కడ ఒక చిన్న రూమ్ లాగా ఉంటే అక్కడ ఫామ్ దగ్గర మా ప్రభాత్ చూడండి పెడతాడంట భోజనం. ఆ పింక్ చీర ఆమె పద్మ గారు ఇటు పక్కన ఉన్నారు చూశారు కదా, ఆవిడే రవ్వ పులిహార. ఆ బ్లాక్ వైట్ డ్రెస్ ఆవిడ రోహిణి గారు, ఆవిడే గులాబ్ జాములు అవన్నీ చేసుకొచ్చారనమాట. ఇంకా రాణిని చూశారు కదా ఇందాక. ఇంకా వీళ్ళందరూ ఇప్పుడు కొంతమంది జాయిన్ అయ్యారు లేటుగా వచ్చి చుట్టుపక్కల వాళ్ళందరూ. వీళ్ళు కూడా తినేసిన తర్వాత ఫామ్ లోపలికి వెళ్ళిపోదాం. వీళ్ళంతా చూడండి, మణి గారు హాయ్ చెప్తున్నారు, శ్రీదేవి గారు, ఈ మొత్తం అందరూ అనమాట. విరజశ్రీ, వీళ్ళు ఏంటంటే మంచి యాక్టివ్గా ఉంటారు అడ్మిన్స్ కూడా వీళ్ళు.
సౌజన్య వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అమ్మాయి డ్యాన్స్ ఉంది చివరిలో చూడండి తప్పకుండా. అడ్మిన్ ఐశ్వర్య గారు, తర్వాత ఆశాలత గారు, లాయర్ ఆశాలత గారు, ఆ పింక్ చీర కట్టుకున్నామా, అనకాపల్లి గార్డెన్ గ్రూప్కి ఆవిడ అడ్మిన్ అనమాట. అలాగే వీళ్ళంతా అనకాపల్లి రంజిత వీళ్ళంతా కూడా, వీళ్ళంతా ఎక్కడెక్కడి నుంచో దూరం దూరం నుంచి వచ్చి అందరూ కూడా భలే ఎంజాయ్ చేశారు. ఎందుకంటే కేవలం ఈ కలవటం కోసమే అందరూ కూడా ఇంత దూరం నుంచి వచ్చింది కూడా. అలాగే దానికి తగినట్టుగా ఇక్కడ వీళ్ళు అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగా చేశారు. చక్కగా తిన్న తర్వాత ఎంజాయ్ చేయొచ్చని లోపలికి వెళ్ళిపోదాం ఫామ్ లోపలికి. ఇది చూడండి, వీళ్ళంతా గేదెలు, తర్వాత చుట్టూ కొబ్బరి చెట్లు, తోట అనమాట. ముందు పక్క రైస్ మిల్లు, రాణి వాళ్ళ హస్బెండ్ మహేష్ గారు చూసుకుంటారు అదంతా. ఈ ఫామ్కి సంబంధించిన పనులన్నీ రాణి చూసుకుంటుంది, కానీ మహేష్ గారి సహకారంతోనే ఆవిడ ఇవన్నీ చేయగలుగుతున్నారు. ఇవాళ రేపు ఇంత కష్టపడే పనులు ఎవరు ఈ వయసులో పిల్లలు చేయట్లేదండి. చాలా బాగా చేసుకుంటున్నారు ఇద్దరు కూడా. మా వాళ్ళు ఆల్రెడీ మొదలు పెట్టేశారు ఎంజాయ్మెంట్ అంతా. దానికి తోడు కొత్త మైక్ ఒకటి వాళ్ళు కొనుక్కొచ్చారు. చూడండి అసలు ఎలా ఆటలో పాటలో చేస్తున్నారు.
ఎన్జి మనది మనందరిది.
మాకు అందరూ కలిసినప్పుడు ముఖ్యంగా విత్తనాలు పంచుకునే కార్యక్రమం ఒకటి. రాణి విత్తనాలు తీసుకొచ్చి వీళ్ళందరికీ ఇచ్చింది. మొత్తం అన్నీ ప్యాక్ చేసేస్తున్నారు. ఇంకా రాణి అందరికీ పంచడం మొదలు పెడుతుంది. అదొక సంతోషం అనమాట. ఒకళ్ళ దగ్గర ఉన్న విత్తనాలు ఒకళ్ళు షేర్ చేసుకుంటాం. అది మొత్తం వచ్చిన వాళ్ళందరికీ చక్కగా ప్యాక్ చేసి రకరకాల విత్తనాలు అవి అందించడం జరిగింది. మా ఐశ్వర్య మేడం మాత్రం ఏదో క్విజ్ పెట్టారు. ఆ క్విజ్లో గెలిచిన వాళ్ళకు కూడా ఒక మంచి మొక్కను తీసుకొచ్చారు.
కాదు, అది ప్లాంట్ అని చెప్పాలా లేకపోతే
ఇక్కడ ఒక విశేషం చూసారా? మణిగారు శ్రీదేవి గారిది ఒకటే బ్లౌజులు, ఒకటే ఎంబ్రాయిడరీ, ఒకటే చీరలు. ఏంటి విశేషం?
ఫ్రెండ్షిప్ డే వేసుకుందాం అనుకున్నారు, ఈ రోజు వేసుకున్నారు.
ఓ
మొన్న ట్వంటీ థర్డ్ కి వన్ ఇయర్ అయింది మీ ఫ్రెండ్స్ అయ్యి.
ఓహో,
అందుకే ఈ రోజు అనుకోని ఇలా కట్టుకున్నాం.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అనమాట.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
ఇలాగే ఉండాలి.
దెబ్బకి ఎంత లేసి వణికిందో ఏ మూలిందో ఎటు పోయిందో.
రోబో ఇంకా ఇక్కడ ఉన్నాయి.
నవ్వు నవ్వు నవ్వాలి.
సౌజన్య కూతురు డ్యాన్స్ చూసారా? చాలా చిన్నపిల్లండి, చక్కగా కింద బేస్ కూడా సరిగ్గా లేదు, మా అదంతా ఎత్తులు పల్లాలుగా ఉంది నేల. సిగ్గుపడకుండా పాపం చాలా బాగా చేసింది. భలే ప్రశాంతమైన వాతావరణంలో చక్కటి గాలి, చల్లగా చెట్ల మధ్యలో భలే ఎంజాయ్ చేసాంలేండి. అలాగే వెనకాల చూసారా, మధ్య మధ్యలో అరటి చెట్లు, కొబ్బరి చెట్లు మధ్యలో మామిడి చెట్లు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ కమల గారని ఆవిడ దశపర్ణి కషాయం గురించి చెప్పారు. నేను ఒక వీడియో చేశాను చూడండి. ఆవిడకి కూడా మొక్కలు ఇచ్చి చిన్న చిరు సత్కారం చేస్తున్నారు ఐశ్వర్య గారు.
ఈరోజు మీట్ కండక్ట్ చేసిన రాణి గారికి, పద్మ గారికి, రోహిణి గారికి, విజయలక్ష్మి గారికి ఒకసారి ఓ వేసుకోండి.
Nature gardener
మనది మనందరిది,
అనకాపల్లి గార్డెనర్స్
మనది మనందరిది.
యలమంచిలి గార్డెనర్స్
రైతే పల్లెటూర్లు.
ఫ్రెష్ కొబ్బరి నీళ్ళు అందరికీ అందించారండి. చాలా బాగా ఎంజాయ్ చేశారు.
మా మహేష్ రాణి గారికి వారి తోట ఎప్పుడు కలకల్లాడుతూ ఉండాలని విలవపత్రం ఇస్తున్నాం. వారింట సిరులు కురవాలని కోరుకుంటున్నాం.
వాళ్ళిద్దరు ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
మాకు ఎప్పుడు ఆరోగ్యం
ఇలాగే మమ్మల్ని ఇన్వైట్ చేస్తూ ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఫోన్ పడేసారు.
గుడ్.
అమ్మ ఒకసారి
సుజాత గారికి ఒకటి ఇవ్వండి అమ్మ, ఒక స్ట్రా.
అలాగే పద్మ గారికి మంచి మంచి వంటలు వండి మనకి ఆర్గానిక్ గా వారి ఇంట్లో
రవ్వ పులిహోర సూపర్,
చాలా బాగుందండి.
గులాబ్ జాములు చేశారు కదా రోహిణి గారు. గులాబ్ జామ్ చాలా బాగుంది.
భలే గుర్తు పెట్టుకున్నారండి.
పాలముంజలు తయారు చేసిన విజయలక్ష్మి గారికి మన గ్రూప్ తరఫున చిన్న చిరుకానుకండి.
మీ పాల ముంజలు విజయలక్ష్మి గారు చాలా బాగున్నాయి. నేను రెండు తిన్నా.
నేను రెండు
చూస్తుండగానే సాయంత్రం అయిపోయిందండి. అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది. ఎవరికి ఇళ్ళకి వెళ్ళాలనిపించట్లా, కానీ వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నారు. ఇంత మంచి వాతావరణం నుంచి ఒక్కసారి పొల్యూషన్లో ఉన్న వాతావరణానికి వెళ్ళాలా అని బాధ అనిపించింది. అంత చక్కగా ఉంది ఈ వెదర్ అంతా. అప్పుడప్పుడు ఇలాంటి పిక్నిక్లు చేసుకుంటుంటే మనకి ఇది ఒక టానిక్ లాగా పనిచేసి కొన్నాళ్ళ పాటు మనం ఎనర్జెటిక్గా ఉంటాం, మంచి హ్యాపీగా ఉంటాం. హ్యాపీగా ఉన్నప్పుడే మనం కూడా ఎనర్జెటిక్గా ఉంటాం. మాకైతే ఈ పిక్నిక్ బాగా నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను.